ఆనలు జోరందుకున్నాయి, వాగులు వంకలు పొంగి పొరులుతున్నాయి, జలపాతాలు పారుతున్నాయి, బ్యారేజీల కాడ కూడా గేట్లెత్తిండ్లు. మీదికెంచి పాల పుంతోలిగనే తెల్లటి నురుగల నీళ్లు ఎగిరి దుంకుతుంటే అబ్బో ఆ అందాలు చూస్తందుకు రెండు కళ్ళు జాల్తలేవనుకోరాదుండ్రి. అగో గసొంటి అందాలని సూద్దానికి మస్తు మంది దారి పడుతుండ్రు. పోతే పోయిండ్రు గాని జర పైలం కాదని ఎలుపు సలుపు లేకుండా పోతే ఇగో గిళ్ళ లెక్కనే అయితది మీ పని కూడా.
తెలివిగల్ల శాప పిల్ల పోయి జాలరన్న ఒలకు చిక్కిందట. ఆగో అట్టనే ఉన్నది గిల్ల పనితనం కూడా. పోలీసోళ్ళ కండ్లు కప్పిర్రు, అధికారులను మదపరిచ్చిర్రు, బారికేడ్లు దాటిర్రు, అడవిలంగా పడి జలపాతాల కాడికి పోయిర్రు. గాని బయటికి వచ్చేటందుకే అస్సలు వశపడలేదట. అడవిలో చిక్కబడి లబో దిబో అని మొత్తుకుంటా మధ్యరాత్రి దానిక చిన్న ఆగం కాదు పొల్లగాళ్ళది. ఇగో గీళ్ళే గాళ్ళు మొత్తం ఓ ఏడుగురు దానుకున్నారు. నలుగురు మగ పొల్లగాళ్ళు, ముగ్గురు ఆడపొల్లగాళ్ళు. వరంగల్లులో ఉన్న ఎన్ఐటి కాలేజీలో ఇంజనీరింగ్ చదువుతుర్రట. శనివారం నాడు కాలేజీ లేకపోవడంతోని ములుగు జిల్లాలో ఉన్న బొగత జలపాతం చూసొద్దామని ఉపాయం చేసిర్రు. చిన్నగా బండ్లేసుకుని బుర్ర బుర్ర ఉరికిర్రు. దగ్గరికి పోవద్దని పోలీసు వాళ్ళు చెప్తుంటే కూడా వినకుండా అధికారుల కండ్లు కప్పి అడవిలకు పోయిర్రు, కాటు కలిసిర్రు. వచ్చే తొవ్వ దొరకక అందాజకు ఆరు గంటల దాకా అడవిలోనే ఉన్నారట. ఆఖరికి చేసేదేం లేక వందకు ఫోన్ కొడితే పోలీసు వాళ్ళు వచ్చి దొరకబట్టిర్రు, బయటికి గుంజుకొచ్చిర్రు అడవిలకేంచి. జలపాతాల కాడికి పోతే పోయిర్రు కానీ దగ్గరికి పోవద్దు, దూరంకేంచే చూడాలా, చూసి సంబరపడాలని అధికారులు చెప్తూనే ఉన్నారు. దగ్గరికి పోయేటి తోవలు బంద్ పెట్టి బారికేడ్లు అడ్డం పెట్టి పబ్లిక్ ను దగ్గరికి పోకుండా పోలీసు వాళ్ళు కాపలా కాస్తురు కూడా. అయినా పోలీసు వాళ్ళ కండ్లు కప్పి పోయేటాళ్లకు గింత పనైంది మరి. ఇగో పబ్లిక్ జలపాతాలకెంచి పారేటి నీళ్ళ అందాలను చూద్దామని పోయేటి కాడ జరంత పైలం సంబరానికి పోతారు కానీ అటెంక కాకూడదు ఏదన్నా అయిందంటే సంబరం గింబరం అంతా వరదల కలుస్తుంది, జర చూసుకోరు మళ్ళా.